Hello hi, welcome to my channel. ఈ వీడియోలో నేను ఒక చిన్న కుకింగ్ వ్లాగ్ అనమాట. ఒక తోటకూర ఫ్రై, ఆ రోజు పప్పు తోటకూర ఫ్రై చేశాను. సింపుల్ వేలో చేసుకోవచ్చు. తోటకూర ఫ్రై ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ తోటకూర ప్లేస్లో మనం మెంతి కూర, వేరే ఆకుకూర ఏదైనా వేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్, టమాటా ఆకుకూరని బట్టి టమాటా ఆనియన్ ఎన్ని వేసేది మీ ఇష్టం అది. నెక్స్ట్ అన్నీ ఫ్రై చేసేసుకొని ఆ ఆకుకూర కూడా ఫ్రై చేసుకోవడమే, సింపుల్ వేలో చేసుకోవచ్చు. అయితే నేను ఇప్పుడు వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, కుకింగ్ వీడియో చూసేయండి. ఇప్పుడైతే నేను ఏంటి థైరాయిడ్ ఇవి పీసీఓడి వీడియో చేస్తా అని చెప్పా కదా, చేస్తాను, కొంచెం టైం కావాలి నాకు. ఇప్పుడు మీకు ఈ హెల్త్ కేర్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. పర్సనల్గా కామెంట్ కాకోకుండా యూట్యూబ్ వీడియో కింద కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది అనమాట ఎంత వరకు రీచ్ అవుతుంది వీడియో అని చెప్పి. మా ఫ్రెండ్స్ అయితే అడుగుతున్నారనమాట పర్సనల్గా హెయిర్ కేరు, తర్వాత వెయిట్ లాస్, ఇంకా వెయిట్ లాస్ గురించి, పీసీఓడి థైరాయిడ్ గురించి ఇలా టిప్స్ చెప్పమని అడుగుతున్నారు. అయితే పర్సనల్గా కాకోకుండా నాకు కొంచెం వీడియో పరంగా వీడియోస్ రీచ్ అవ్వాలి, నాకు కొంచెం ఛానల్ గ్రోత్ అవ్వాలి, వ్యూస్ రావాలి అంటే కంపల్సరీ నాకు వీడియోస్ లైక్ చేసి షేర్ చేసి వీడియో కింద కామెంట్ చేయండి. నాకు అప్పుడు తెలుస్తుంది వీడియో రీచ్ అయ్యేదాన్ని బట్టి. నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట, ఓకే వీడియోస్ చూస్తున్నారు కొంచెం చేద్దాము అని చెప్పి. నాకు కామెంట్ చేసి నాకు డౌట్స్ అడిగితేనే కదా నాకు తెలిసేది వీడియో రీచ్ అయ్యేది. సో నేను వీడియోస్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేస్తాను. నాకు కొంచెం హెల్దీ లైఫ్ స్టైల్ అలవాటు కాబట్టి కొంచెం ఐడియా ఉంటుంది హెల్త్ పరంగా, ఓకేనా. అయితే చిన్నపిల్లల గురించి కూడా నేను చెప్తాను ఏమైనా డౌట్స్ ఉంటే, బేబీ ఫుడ్ గురించి కానీ, బేబీస్కి హిమోగ్లోబిన్ ఐరన్ తక్కువ ఉన్నప్పుడు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే ఇమీడియట్గా మనం ఐరన్ రిచ్ ఫుడ్స్ ఎలాంటివి తీసుకుంటే వాళ్ళకి ఇమీడియట్గా రికవర్ అవుతారు, అలాంటివి కొన్ని ఉన్నాయి థింగ్స్. బేబీస్ గురించి కూడా నేను చెప్తాను, వాళ్ళు ఎలాంటి ఫుడ్ పెడితే వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ ఇలా ఉంటాయి కదా కొన్ని, అలా అనమాట. అలాంటివి కూడా నేను చెప్పబోతా టిప్స్. అంతేకాకుండా ఇంకా ఏమైనా హెల్త్ పరంగా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేనైతే వీడియోలో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోలో అయితే సింపుల్ వేలో చేసేసా కదా ఫుడ్. ఈ విధంగా లంచ్ అయితే ప్రిపేర్ చేశాను ఆ రోజు, పప్పు అండ్ తోటకూర fry. Two three days back video అనమాట, ఆ రోజు అన్నానని అలా చెప్తాను అనమాట, ఓకేనా. మనం ఆకుకూరలు బాగా తింటే ఐరన్ రిచ్ ఫుడ్ అనమాట, హెయిర్కి కానీ స్కిన్కి కానీ బాగుంటుంది. మెయిన్ I ఆకుకూరలు తింటే మనకి ఐరన్ అనేది బాగా వస్తుంది అనమాట. కాల్షియం ఐరన్ ఇవన్నీ తగ్గిపోతాయి కదా ఆఫ్టర్ డెలివరీ, అందుకని చెప్పి. వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ అయితే చెప్తాను. చాలా సింపుల్గా బ్యాచిలర్స్ కూడా చేసేయచ్చు అనమాట, ఇది అంత ఈజీగా చేసుకోవచ్చు.
చూడండి, వాటర్ నేను అసలు వాటరే వేయలేదు. ఆకుకూరలో వాటర్ ఉంటుంది కదా, దాంతోనే కుక్ అయిపోతుంది అనమాట. దీంట్లో మనం కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పల్లీల పొడి ఏదైనా, నాకైతే అట్లా ఇష్టం లేదు, అందుకని చెప్పి నేను సింపుల్గా అలా చేసుకున్నా. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నా చూడండి. వేడి వేడి రైస్లో ఆకుకూర ఫ్రై పప్పు కాంబినేషన్ అదుర్స్ అనమాట, చాలా బాగుంది. ఇప్పుడైతే నేను డైట్ కంటిన్యూ చేస్తున్నా, కొంచెం పీరియడ్స్ ప్రాబ్లం ఫైవ్ డేస్ చెయ్యను అనమాట, అందుకని చెప్పి చెయ్యట్లేదు, చేస్తున్నా. కాకపోతే మా ఫ్రెండ్స్ అందరూ నువ్వు ఎందుకు డైట్ చేస్తావు, బాగానే అంటే ఇంకా సన్నగా అయితే బాగోవు అని చెప్తున్నారు. కాకపోతే నేను డైట్ అంటే పూర్తిగా మానేయట్లేదు కదా, హెల్దీ లైఫ్ స్టైల్ అనేది అలవాటు చేసుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.